நல்ல மனிதரை, நல்ல மனிதரை இழந்துட்டோம்.
என்னையா காசு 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 பணம் அடப்போங்கய்யா நீங்களும் உங்க காசு. என்னையா கோடி கோடியா சேர்த்து வச்சு எங்கேயா கொண்டு போக போறீங்க? செத்தா கூட அருணாக்குடி அத்து விட்டுட்டு தான் உள்ளத்தை கொண்டு போய் புதைக்கிறான். காசும் கிடையாது, ஒண்ணும் கிடையாது.
Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక మనిషిని బాగా బాధ పెట్టేది కొడుకుని కానీ కూతుర్ని కానీ బంధువులను కానీ ప్రేమించిన వారిని అతి బాధ గుండా తీసుకెళ్లేది మార్గం ఏంటంటే మరణ మార్గము, మృత్యు మార్గము అని మనము చెప్పవచ్చు. మరణము ఎదురవుతుంది, నా దగ్గరికి మరణం వస్తుంది అనగా ఆ సమయంలో మనిషికి భయం పెడుతుంది. ఇప్పుడు సామాన్యంగా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు మరణిస్తావు అని చెప్తే ఆ వ్యక్తి గుండె పగిలిపోద్ది. అయితే సామాన్యంగా మరణం అంటే భయము ఉండి ఉండనట్లుగా నటన చేస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి మరణం అంటే భయం. చిన్నవాడు చచ్చిపోతున్నాడు, పెద్దవాడు చచ్చిపోతున్నాడు, ముసలివాడు చచ్చిపోతున్నాడు, బీదవాడు చచ్చిపోతున్నాడు, ధనవంతుడు చచ్చిపోతున్నాడు, అందరూ చనిపోవాల్సిందే. చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు అనే విషయాన్ని నేను మీకు తెలియచేయక మునుపు, రోజు అనగా 28వ తారీఖు ఉదయకాలాన ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి, పేరు పోసిన వ్యక్తి, మంచి సినిమా యాక్టర్, రాజకీయ వేత్త, అతి ధనవంతుడు, ఆ వ్యక్తి సడన్గా డెత్ అవుతూ వచ్చాడు, సడన్గా మరణిస్తూ వచ్చాడు. తమిళనాడంతా చాలా శోకసంద్రం అవుతూ వచ్చింది. ఆ దినాల్లో ఇంతకు మునుపు చాలామంది ప్రముఖులు తమిళనాడులో చనిపోయినప్పుడు ఎంత బాధపడుతూ ఏడుస్తూ వచ్చారో అదే రీతిన ఈ వ్యక్తి చనిపోయినా కూడా ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు. కారణం ఏంటంటే అతనంటే అంత ప్రేమ అందరికీ, అతనంటే అందరికీ అంత జాలి. మనం సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడే మనకు అతను చెడ్డవాడైనా అతను చనిపోయినప్పుడు అతని గురించి మనము బాధను వ్యక్తపరుస్తాం. అతనిలో ఉన్న కొంత మంచైనా మనము గుర్తెరుగుతూ ఉంటాం. బ్రతికున్నప్పుడు గుర్తురారు ఎవరు, చనిపోయినప్పుడే గుర్తొస్తారు. సాధారణంగా ఈ వ్యక్తి చనిపోయినప్పుడు చాలామంది బాధపడతా ఉన్నారు. నిజంగా అతని గురించి నేను కొన్ని రోజుల క్రితం, ఒక వారం క్రితము ఒక మీటింగ్కి వచ్చాడు.
ఆ పార్టీ స్థాపించాడు అతను. అతని పేరు విజయకాంత్ కెప్టెన్. చాలా సినిమాల్లో నటిస్తూ వచ్చాడు, చాలా సినిమాలను తను తీస్తూ వచ్చాడు. అతను ఆంధ్రాలో ఉన్న వ్యక్తి, ఆంధ్రాలో పుట్టిన వ్యక్తే. అక్కడ పెరిగి అక్కడే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ అక్కడే ఉండి సినిమా యాక్టర్గా మారుతూ వచ్చాడు. అతను ఒక సభకు వచ్చినప్పుడు ఎలా వచ్చాడంటే, పక్షవాతం వచ్చి చేతులన్నీ ఇలా పోయాయి. చేతులన్నీ ఇలా పోయి మాస్క్ పెట్టుకొని చాలా సన్నగైపోయి, ఒకప్పుడు ఎంత గంభీరంగా ఉండేవాడో ఎంత గాంభీర్యంగా ఉండేవాడు, చాలా సన్నగైపోయి కాళ్ళు పనిచేయక కుర్చీలు అలా కూర్చోబెట్టేశారు. దండలు కప్పుతున్నారు, అందరిని ఇలా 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 అంటా ఉన్నాడు. చాలా అప్పటికే హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. ఆ దినాలు అతనికి కరోనా వచ్చింది. చాలా సంవత్సరాలు స్ట్రగుల్ అవుతూ వచ్చాడు. షుగర్, మధుమేహము బాధ పెడతా ఉంది. వేలు తీసేశారు. గ్యాస్ ట్రబుల్ భయంకరంగా, మధుమేహం అనగా షుగర్, పక్షవాతం ఒకవైపు, అనేకమైన రోగాలు ఉండి హాస్పిటల్లో చాలా సంవత్సరాలు తను ఉన్నాడట. చాలా నెలలు అలా ఉన్నాడు. ఆ ఉన్న వ్యక్తి కొంచెం క్యూర్ అయిన తర్వాత మరలా వచ్చాడు. అదే చివరి స్టేజీ అనే పరిస్థితి నాకు వచ్చింది. అయ్యో ఏంటి ఇలా అయిపోయినాడు నాకు అనిపించింది. ఎందుకు నేను ఈ మాట తెలియజేస్తున్నానంటే, మనిషి జీవితం ఇంతేనా, మనిషి బ్రతుకింతేనా అనిపిస్తా ఉంది. అతను ఒక సభలో మాట్లాడుతూ, కాసు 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 డబ్బు డబ్బు అని కొట్టుకొని చచ్చిపోతారు, చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకెళ్తారా మీరు, ఏమి తీసుకెళ్తారు మరణించిన తర్వాత అని ఆ సభలో అతను చెప్తూ వచ్చాడు. ధనవంతులకు డబ్బు యొక్క విలువ తెలుసు, బీదవారికి డబ్బుల యొక్క విలువ తెలుసు. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఇంకా సంపాదించాలా సంపాదించాలా దాని కొరకు ప్రయాసపడుతుంటారు. కానీ అసలు మరణిస్తే మనం ఎక్కడికి వెళ్తామనే ఒక ఆలోచన ఏ వ్యక్తికి కూడా కనబట్లా. ఏదో చచ్చిపోతామంటున్నాం కానీ అనుకుంటున్నారు, కానీ ఎక్కడికి వెళ్తాడు మనిషి చచ్చిపోతా అనే యొక్క వేదన గుండా వెళ్తా ఉన్నారు. అతను చచ్చిపోయినప్పుడు చాలా మంది ఏడుస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు, కన్నీరు గారుస్తూ ఉన్నారు. ఇతను చెప్పిన ఆ పార్టీ పెట్టినప్పుడు చాలా ప్రసంగాలు చేస్తూ వచ్చాడు. కానీ సడన్గా అతని యొక్క పరిస్థితి అంతా మారిపోయింది. 70 సంవత్సరాల వయసు, 1952వ సంవత్సరంలో తను పుట్టాడు. 70 సంవత్సరాల వయసు. ఇప్పుడు మనిషి జీవితం ఎంత అండి బ్రతికితే బైబిల్ చెప్పినట్లు 70 లేక 80 లేక 60.
80 సంవత్సరాలు అధిక బలం ఉన్నాయా? 80 సంవత్సరాలు బైబిల్ చెప్పిన మాట. అంతకు మించి మానవుడు బ్రతకలేడు, ఏమి చేయలేడు, ఏమి చేత కాదు. ఒకవేళ 100 సంవత్సరాలు బ్రతికినా కూడా జీవోత్సవమే. ఘోరమైన పరిస్థితి. మానవుడు, మానవుడా, నీ యొక్క గర్వాన్ని చూసి, నీ యొక్క శక్తిని చూసి, నీ బలమును చూసి విర్రవీగుతున్నావేమో. ఇదిగో ఉన్నప్పుడే నేను జీవించాలి, ఎంజాయ్ చేయాలనుకుంటున్నావేమో. మానవుడు బ్రతికేది కొంతకాలమే, ఆ తర్వాత ఏంటి అసలు మానవ జీవితము? బైబిల్లో చెప్పబడిన సంగతులు నేను మీతో మాట్లాడుతున్నాను. మానవుడి జీవితం ఆ తర్వాత ఏంటి? 80 సంవత్సరాలు, 20, 30, 40, 50, ఆఫ్టర్ that ఎక్కడికి వెళ్తున్నాడు మానవుడు? ఏది అతని యొక్క డెస్టినిటీ అని చూస్తే బైబిల్ చెప్తున్న మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప పరలోకానికి ఎవరు రాలేరు అంటున్నాడు యేసు ప్రభు. అంటే పరలోకం ఉంది. మానవుడు ఇక్కడ చచ్చిపోయిన తర్వాత అతను వెళ్ళవలసిన స్థానం ఏంటంటే హెవెన్, పరలోకం. పరలోకం. ఆ పరలోకాన్ని స్వర్గం అంటున్నాం మనం, లేకపోతే జన్నత్ అంటూ ఉన్నాం, లేకపోతే గ్రీకులో ఇంకొక పేరు పిలుస్తారు, చైనా వాళ్ళు ఇంకొక పిలుస్తారు. ఏ పేరు పిలిచినా మనం వెళ్ళే ప్రదేశం మాత్రము పరలోకమా నరకమా, రెండు మార్గాలు, రెండే రెండు మార్గాలు. ఆ రెండు మార్గాల్లోకి నువ్వు వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. మరి నరకం పోవాలంటే ఎట్లా అండి, పరలోకం పోవాలంటే ఎట్లా అండి అనే ఆలోచన వచ్చిందా? ఎన్నోసార్లు ఈ మాటలు నీవు వింటావు, కానీ మనిషికి మరణం దగ్గరకు వచ్చినప్పుడు, రోగము దగ్గరకు వచ్చినప్పుడు, మనిషికి అస్వస్థత దగ్గరకు వచ్చినప్పుడు, వేదన దగ్గరకు వచ్చినప్పుడు, ఒంటరితనం దగ్గరకు వచ్చినప్పుడు, కన్నీరు దగ్గరకు వచ్చినప్పుడు, అప్పుడు మరణం మీద అపేక్ష కలుగుతుంది మానవుడికి. అరే చచ్చిపోతే బాగుండే అని. కరెక్టే, చచ్చిపోతే బాగుండు. ఎక్కడికి వెళ్తావు చచ్చిపోతా? ఎక్కడికి వెళ్తావు? ఏ ప్రాంతానికి వెళ్తావు? దేవుడు నిన్ను పుట్టించింది ఈ భూమి మీద దేవుని యొక్క మహిమ కొరకు నువ్వు పుట్టించాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? పుట్టించిన దేవుణ్ణి ప్రేమించక, పుట్టించిన సృష్టికర్తను నువ్వు అంగీకరించక, ఎవరెవరినో నువ్వు ఆరాధిస్తూ ఉన్నా. వారు నిన్ను పుట్టించారా? వారు నిన్ను కలగజేస్తారని ఒక మాటైనా ఉందా? మానవులను కలగజేసింది యెహోవా దేవుడు తన యొక్క స్వరూపముతో దేవుడు కలగజేస్తూ వచ్చాడు. కలగజేసిన ఆ మానవుడిని మానవుడు మాత్రం కరెక్ట్గా జీవించలేకపోతున్నాడు. యేసు ప్రభువు మనుషుడిగా భూమి మీదకి వచ్చి నరవతారిగా ఆయన చనిపోయి మరణాన్ని గెలిచాడు. మూడవ దినాన తిరిగి లేచాడు ఆయన. మూడవ దినాన తిరిగి లేచి అందరికీ కనపడే ఇదిగో మరలా నేను వస్తున్నాను, మీ అందరిని తీసుకెళ్ళిపోతా. చనిపోయిన వారు 1వ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రాయబడినట్లుగా చనిపోయిన వారు మరలా అంట లేపబడతారంట, క్రీస్తుతో పాటు ఉంటారంట వాళ్ళు. యేసు క్రీస్తును నమ్ముటైనా మనం పరలోకం వెళ్తాం. చాలా మంది అంటారు, యేసు ప్రభు నమ్మితేనా పరలోకం వెళ్ళేది, యేసు ప్రభు నమ్మకపోతే వెళ్ళరా అని మాట్లాడుతూ ఉంటారు. ఎస్, ఇక ఏ గ్రంథాలలో కూడా ఏ విశ్వాసములో కూడా మానవుడు చచ్చిపోతే ఇక్కడికి వెళ్తాడని చెప్పిన వారు లేరు. ఆ పరలోకాన్ని నరకాన్ని చూసి వచ్చిన వారు లేరు. యేసు ప్రభువే చూసి వచ్చాడు. లాజరు ధనవంతుల యొక్క స్టోరీ కూడా చెప్పారు. ఈ లాజరు ధనవంతుల యొక్క స్టోరీ, ఈ నరకం పరలోకం యొక్క స్టోరీ ఏ గ్రంథాల్లో కూడా కనిపించదు. యేసు ప్రభువారు ఆయన సమస్త మానవుల కొరకు పరలోకాన్ని సిద్ధపరిచాడు, సాతాను కొరకు ఆ నరకాన్ని సిద్ధపరిచాడు. కానీ నరకాన్ని సిద్ధపరిచిన సైతాను కొరకు సిద్ధపరిచేస్తే మనిషి ఏం చేస్తున్నాడంటే బూతు మాటలు, అబద్ధాలు, దొంగతనాలు, సారాయి, సిగరెట్టు, వ్యభిచారము, నరహత్యలో లేని పాపాలు, అశ్లీలమైన పోర్నోగ్రఫీ వీడియోలు, మోహపు చూపులు, లంచాలు, దేవుని అంగీకరించక, దేవుని ప్రేమించక మనిషి జీవిస్తావు. ఎదుటి వ్యక్తిని ప్రేమించక, ఎదుటి వ్యక్తి మీద ప్రేమను కోల్పోయి కొట్టుకొని తిట్టుకొని బాధ పెట్టే పరిస్థితున్నాయి. ఇలాంటి వ్యక్తులు మనిషి నరకానికి వెళ్ళక పరలోకం వెళ్తారా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నేను కూడా మాట్లాడే మాటే, నేను కూడా నరకం వెళ్తానో పరలోకం వెళ్తానో తెలియదు, కానీ యేసు క్రీస్తు కొరకు నమ్మకంగా ఆయన కొరకు జీవిస్తూ పాపము చేయకుండా బ్రతికితే చచ్చిపోయేంత వరకు పరలోకంలో ఉంటాను నేను. లేకపోతే నరకమే నాకు కూడా. ఈరోజు మొత్తుకొని చెప్తున్నా, నేను కూడా దేవునికి సరిగా జీవించకపోతే నరకంలో పడవలసిందే. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదో. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ లోకంలో మానవుడు కొంతకాలమే బ్రతికేది. ఆలోచించు, గమనించు. విజయకాంత్ గారు చనిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు, ఏ ప్రాంతంలో ఉన్నాడు మనకైతే తెలియదు. ఆయన ఎక్కడికి ఉన్నాడో, ఏ ప్రాంతంలో మనకైతే మనం గ్రహించము, మనం తెలియదు. అది తనకు దేవునికి మధ్య జరిగిన సంబంధం అంతే. కానీ మనిషిగా భూమి మీద బ్రతికినంత కాలము మనము సృష్టికర్త ఎవరో, పుట్టించిన వారెవరో ఆయన గ్రహించాలా మొట్టమొదటిగా. అందుకే దేవుడు అంటాడు, సర్వ సృష్టిని సమస్తమును కూడబెట్టుకొని సమస్తమును పోగు చేసుకొని మనిషి సడన్గా చనిపోతే ప్రయోజనం ఏముంది? ఓ ధనవంతుడా, ఓ ప్రజలారా, ఓ యొక్క మహిళ, ఓ పురుషుడా, ఓ యవనస్తుడా అంటాడు దేవుడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మానవుడి జీవితం కొంతకాలం, ఆయుష్ కొంతకాలమే. ఎండిపోయే ఆకు లాంటిది, రాలిపోయే పువ్వు లాంటిది, వాడిపోయే పువ్వు లాంటిది, పగిలిపోయే కుండ లాంటిది ఆవిరి లాంటిది, కరిగిపోయే కొవ్వొత్తు లాంటిది మానవుడి జీవితం. ఆ మానవుడి జీవితాన్ని ఇంతకాలము ఇంతకాలమని లెక్కలు లేదు. మరలా కర్మలున్నాయని, కర్మ ప్రకారమే ఈ వ్యక్తి మరలా పుడతాడని చెప్పేది అదంతా అబద్ధము, ట్రాష్. మనిషి ఒకేసారి జన్మించాలా, ఒకేసారి చావాలా? ఆ తర్వాత జన్మలు లేవు. ఏ వ్యక్తి కూడా పుట్టడో, ఏ వ్యక్తి కూడా మరలా జన్మించడో. ఒకటే జననం, ఒకటే మరణం. మరణించిన తర్వాత నీకు తీర్పు దినాన్ని ఉంటుంది. తీర్పు దినాన్ని నువ్వు ఉండాల్సి వస్తుంది. నీవు నేను నిలబడాలి అక్కడ. నువ్వు భూమి మీద పుట్టినందుకు ఏమేం చేశావో, ఏ తప్పు చేశావో, ఎలా ఎలా జీవించావో ప్రతిదానికి తీర్పు ఉంటుంది. నీ మంచితనమును బట్టి ఉంటుంది, నీ యొక్క చెడుతనమును బట్టి తీర్పు ఉంటుంది. ఆ తీర్పులో నువ్వు నిలబడాల్సిందే, అంతే. ఆ తీర్పులో నువ్వు నిలబడినప్పుడు ఆ తీర్పు ప్రకారం దేవుడు తీర్పు తీరుస్తూ ఉంటాడు. అది జరగబోయే కార్యం. కాబట్టి ప్రియమైన ప్రజలారా, నాకు ఈ యొక్క విజయకాంత్ గారిని చూడగానే చాలా బాధ వేసింది. ఎందుకంటే అంత మంచి స్థాయిలో ఉండి, మంచి బలం, ఆ దినాలు మంచి బలంగా ఉన్న వ్యక్తి చూడండి, చిన్న ముసలి వయసు, వ్యాధిగ్రస్తుడైపోయాడు. అంత కోట్ల ఆస్తుంది, తినడానికి లేదు. షుగర్, స్వీట్ తిందామా షుగర్, బిర్యానీ తిందామా గ్యాస్ ట్రబుల్, ఏమి తినగలము, ఏమి చేయగలము? మానవుడి జీవితం కొంతకాలమే మానవుడు బ్రతికేది. ఆ బ్రతికిన బ్రతుకు నిన్ను ఎవడు పుట్టించాడో, ఎవరు నిన్ను కలగజేశారో, ఏ దేవుడు నిన్ను కలగజేశాడో, ఎందుకు నిమిత్తం పుట్టించాడో, ఎవరు కోసం పుట్టించాడో, నువ్వు భూమి మీద ఏమి చెయ్యాలో అది నిర్ణయం చేసుకో. ఆ నిర్ణయం చేసుకొని దాని కొరకు ప్రయత్నం చేయడానికి సిద్ధపడు. బ్రతికేది కొంతకాలమని భావించి జాగ్రత్తగా టైం నాకు దగ్గరగా ఉందని నీ బ్రతుకును కొనసాగించు. బ్రతికితే వేల సంవత్సరాలు, 100 సంవత్సరాలు బ్రతకవు. బ్రతికితే 70, 80 అంతే. దానికి మించి నీకు బ్రతకడానికి లేదు. ఒకవేళ 100 బ్రతుకుతావేమో, 110 బ్రతుకుతావేమో, 120 బ్రతుకుతావేమో, ఇంకా దాని మించి బ్రతకగలవా? బ్రతికి ఏమి చేయగలవు? 70, 60 రాగానే ముసలి వయసు వచ్చేస్తుంది, ఏమి చేయలేని పరిస్థితి, అయ్యా తీసుకోయా అనే పరిస్థితులు ఏర్పడతాయి. మరణించిన తర్వాత మనకు యుగ యుగాలు Jesus Christ పాటు ఉండే జీవితం మనకుంది. అక్కడంట దుఃఖము లేదు, భయము లేదు, ఆకలి లేదు, దాహము లేదు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, దేవుడైన ప్రభువే మన మీద ప్రకాశించుతున్నాడంట. Praise the lord. అక్కడ మనం నివసించడానికే దేవుడు ఈ భూమి మీద కొంతకాలం ఇచ్చాడు. ఆ తర్వాత మనం పరలోకంలో, ఈరోజు ఆకాశం కనబడుతుంది, ఆకాశము పైన మరలా రెండు ఆకాశం, మూడవ ఆకాశము. ఆ మూడవ ఆకాశాన్ని నేను చూశానని అపోస్తలుల పౌలు గారు చెప్తున్నారు.
ప్రియమైన దేవుని ప్రజలారా, నీ హృదయములో తీర్మానం చేసుకుని, నేను భూమి మీద ఎందుకు పుట్టాను, నా జీవితం ఏంటి, నా యొక్క కార్యం ఏంటి, నేను ఎందుకు కలిగించబడ్డాను, నేను మా తల్లిదండ్రులకు ఎందుకు పుట్టాను అని ఆలోచించి భూమి మీద బ్రతికినంత కాలము ప్రజలకు మేలు చేయడము, దేవునికి యోగ్యకరంగా బ్రతకడము, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుని పాపం నుంచి విడుదల పొంది దేవుడికి సాక్షిగా జీవించడమే. నువ్వు నరకంలో పడితే మరలా తిరిగి రాలేవు. ఈరోజు తిందాం, విచ్చలవిడిగా తాగుదాం సారాయి, విచ్చలవిడిగా పాపం చేద్దాం, వ్యభిచారము, విచ్చలవిడిగా అశ్లీలమైన చూద్దాము, అక్రమము చేద్దాము అనుకు నువ్వు బ్రతుకుతున్నావు అనుకో, అంటాడు దేవుడు. ప్రసంగి గ్రంథంలో రాయబడతా వచ్చింది ఒక మాట, చేయనివ్వండి, చేయనివ్వండి, చేయనివ్వండి. ప్రకటన గ్రంథంలో నీతిమంతు నీతిగా ఉండని, పరిశుద్ధులు పరిశుద్ధులుగా ఉండని, కానీ వారి లెక్క మరలా ఉంటది అని చెప్తున్నాడు. ఈరోజు నేను మీకు ఎందుకు చెప్తున్నాను మీకంటే, ఒకప్పుడు నేను కూడా అలా జీవించిన వ్యక్తినే. నా హృదయంలో మరణం అంటే భయం. ఈరోజు నాకు మరణం అంటే భయం లేదు. ఎందుకంటే నా జీవితంలో పాపం తొలగించబడింది. ఇంతకు మునుపు ఓ ఘోరమైన పాపాంధకారంలో జీవించిన వ్యక్తిని నేను, అవి నేను చేయట్లా, మానివేసి దేవునికి సాక్షిగా నమ్మకంగా జీవిస్తా ఉన్నాను. ఇతరులకు బోధిస్తా, ఇతరులకు చెప్తున్నాను అది పాపం అండి, పరలోకం వెళ్ళాలంటే ఇదిగో మార్గం ఇది, మార్గం ఇది పరలోకం వెళ్ళాలంటే అనేక ఆలోచన ప్రకారం చెప్పడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు నేను ఈ విషయం గురించి భారంతో మీకు తెలియజేస్తున్నానంటే, మనిషి జీవితం కొంతకాలమే. బాగా ఉన్నతముగా బ్రతికినా, నీవు ఉన్నతమైన స్థితిలో ఉన్నా, ఉన్నతమైన డబ్బు కలిగినా, హోదా కలిగినా, కార్లున్నా, బంగ్లాలు ఉన్నా, చివరికి ఏమి తినలేవు, ఏమి తిరగలేవు, ఏమి చేయలేవు, చేతకాదు, చచ్చిపోతావు. అంత మాత్రమని చాలా మంది ఏం చేస్తారంటే, ఏమీ తినలేం, ఏం చేయలేం కాబట్టి ఈ ఉన్నంతకాలం 20-30 సంవత్సరాలు హ్యాపీగా ఎంజాయ్ చేద్దామండి అంటా ఉంటారు. మరి నువ్వు చేసిన పాపానికి లెక్క ఉంటది. ఆ లెక్క అడుగుతాడు దేవుడు. ఆ రోజు నువ్వు చేసిన ఈ 20-30 సంవత్సరాలు హ్యాపీగా ఎంజాయ్ చేసి సంతోషంగా ఉన్నావు. ఆ తర్వాత యుగ యుగాలు జీవించే రాజ్యంలో నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటే, నువ్వు సొంత అభిప్రాయాల ప్రకారం చేసి అనేకమైన పాపాలు చేసి పాప ఊబిలో కూరకపోయి నశించిపోయి చివరికి నరకంలో యుగ యుగాలు కాలాల్సి వస్తుంది. యుగ యుగాలు నరకంలో కాలాల్సి వస్తుంది. తయారు చేసిన సృష్టికర్త అయిన దేవుడే ఆ నరకం పరలోకం గురించి చెప్పారు. చాలా మంది అంటారు, ఎవడు చూశాడండి అని అంటా ఉంటారు. ఆయనే కలగజేసి చూసి తెలియచేసి చెబితే వాటిని కూడా నమ్మరు. ఇకేం చేయగలం? కాబట్టి మీ ఇష్టం. Jesus Christ నీ కొరకు నా కొరకు ఎంతో త్యాగం చేసి రక్తం కాచి ప్రాణం పెట్టాడు. ఆయన విశ్వాసం ఉంచినట్లయితే గొప్ప కార్యాన్ని మీరు చూడగలరు. ఎంతో మంది మరణిస్తా ఉన్నారు. నీవు నేను కూడా మరణించాలా? నేను కూడా సడన్గా మరణించాలి. మరణించిన తర్వాత నేను పరలోకం వెళ్తానా లేకపోతే నరకం వెళ్తానా, స్వర్గం వెళ్తానా లేకపోతే నరకం వెళ్తానా, యమగుండం వెళ్తానా అని ఆలోచించుకో.
అది నీ ఒపీనియన్, నీ యొక్క మనస్సాక్షిని గద్దిస్తూ ఉంటుంది. నీ మనస్సాక్షి, ఇదిగో నువ్వు పాపం చేసావుగా, నువ్వు తప్పు చేసావుగా, ఇది ఆమెతో తిరగా ఆయనతో తిరిగావు కదా, ఆ బూతు మాటలు మాట్లాడేదా, ఈ అబద్ధం చెప్పలేదా, ఇది అతను చూడలేదా, ఇది నువ్వు చేయలేదా అన్నితో నీ మనస్సాక్షి మాట్లాడట్లేదా? నువ్వు ఒకవేళ దేవుడు నమ్మకపోవచ్చు, యేసు అంటే నీకు ఇష్టం లేకపోవచ్చు, నీ మనస్సాక్షి నేను నేరారోపణ చేయట్లేదా? నీ మనస్సాక్షే ఒక దేవుడిగా భావించుకో, నీవు నీ మనస్సాక్షి ఒక దేవుడిగా గ్రహించు. నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతూ ఉంటది. ఆ మనస్సాక్షి మాట్లాడినప్పుడు ఆ మనస్సాక్షి ప్రకారం నువ్వు జీవించడానికి సిద్ధపడు. ఇది తప్పు చేసినప్పుడు సరిదిద్దుకోవాలని సరిదిద్దుకొని బ్రతుకు. అప్పుడు నీకు దేవుడు తెలియజేస్తా ఉంటాడు. ఆ మనస్సాక్షితో మాట్లాడుతూ ఉంటది. Jesus Christ ప్రభువారు ఈ లోకానికి వచ్చింది నరకము నుండి, మరణము నుండి, సాతాను యొక్క బలము నుండి తప్పించి పరలోకంలో చేర్చడానికి ఆయన చనిపోయాడు. చనిపోయి మరలా 3 రోజుల తర్వాత తిరిగి లేచి సజీవుడిగా పరలోకంలో ఉన్నాడు. ఆయన సజీవుడిగా పరలోకం ఉన్నది కూడా స్టెఫను చూస్తూ వచ్చాడు. లేఖనాలు ఉన్నాయి, స్టెఫను చంపిన స్థలాలు ఉన్నాయి, పౌలు తిరిగిన ప్రదేశాలు ఉన్నాయి, పౌలు తిరిగిన దేశాలు ఉన్నాయి. చాలా మంది అంటారు పౌలు ఉన్నాడా, యేసు ప్రభు ఉన్నాడా అని మాట్లాడుతూ ఉంటారు. యేసు ప్రభు ఉన్న యెరూషలేము ఉంది, యేసు ప్రభు పుట్టిన బెత్లెహేము ఉంది, యేసు ప్రభు తిరిగిన గలిలయ ఉంది, స్థలాలు ఉన్నాయి, పౌలు తిరిగిన ప్రదేశాలు ఉన్నాయి, పేతురు శిష్యులు జీవించిన స్థలాలు ఉన్నాయి, చారిత్రక రుజువులతో ఉన్నాయి. ఇంకా నమ్మకపోతే, ఇంకా తెలుసుకోకపోతే అది మీ యొక్క విఘ్నతకు వదిలేస్తా ఉన్నాం. రక్షించబడి మారు మనసు పొంది Jesus Christ రక్తం ప్రతి పాపులను కడిగి పవిత్రులుగా చేయును. మరణించిన తర్వాత మా యేసు ప్రభుతో పాటు మనం ఉంటాం. ప్రకటనా గ్రంథం బాగా చదవండి, మీకు అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక. మన మరణం మనకు తెలియదు. మరణించక ముందే దీపాన్ని సర్దుకొని, దీపాన్ని సద్వినియోగం చేసుకొని మనం కాపాడుకుందాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి, ఆదరించండి. నీ మీద ఆధారపడుతున్నాం, సహాయం చేయమని, నీ కార్యం జరిగిస్తారని నమ్మచ్చు. కుటుంబాలకు ఆదరణ దయచేయమని, ఏ వ్యక్తి ఎలా వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియట్లా, మీరే ఓదార్చమని, రక్షించమని, నిన్ను నమ్ముకుంటే పరలోకమని మీరు తెలియజేశారు. మేము నమ్ముతున్నాం, మీరే కాపాడమని Jesus Christ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise.